స్వా అన్నమ్మ కర్తలు అందరూ క్లాప్స్. స్వాగతం సుస్వాగతం మా సార్ గారికి.
మహిళల చేతికి అందిందా లేదా అనేటువంటి అడిగేటటువంటి మొదటి వ్యక్తి ఎవరంటే మన గౌరవ కొరముట్ల శ్రీనివాసులు గారు. ఆయనకు మరొకసారి మనం అందరి తరఫున కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని గురించి రెండు మూడు మాటల్లో మాట్లాడుకోవాలంటే సమయాతీతమైంది, వేదిక పైన ఇంకా మాట్లాడవలసినటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి.
నమస్కారం. నేడు జరుగుతున్న ఓలూరుపల్లి జరుగుతున్న నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి భారీ ఎత్తున వివిధ గ్రామాల నుంచి అశేషంగా మేము సైతం సిద్ధము అని మిమ్మల్ని భాగస్వాములు చేస్తూ ఈనాటి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ రెండు చేతులతో నమస్కరిస్తున్నా. అదేవిధంగా వేదికను అలంకరించిన మిత్రులు, party convener, A P tourism director Kishore గారికి, ఏపీపీ మండల అధ్యక్షులు అమ్మగారు నాగరత్నమ్మ గారికి, అదేవిధంగా డిఆర్డి ఏ కోఆర్డినేటర్ నిరంజన్ గారికి, ఎండిఓ గారికి, అదేవిధంగా షా ఆరుముఖం గారికి, A P tourism district director Raju గారికి, వెనక సర్పంచులకు, మిత్రులకు అందరికీ పేరు పేరు నమస్కరిస్తూ ఈనాటి అమ్మ కొద్ది కొద్దిగా నా సైలెంట్గా ఈనాటి మీరు సౌండ్ చేస్తాంటే మాట్లాడలేను, ఏదో జరుగు ఏ బాబు ఈనాటి నిజంగా ఈరోజు నేనే యాక్చువల్గా లేటుగా వస్తాను అనుకున్నా. రెండున్నరకే ఫోన్ చేసి మొత్తం ప్రాంగణం అంతా నిండిపోయింది సార్ అని చెప్పినారు. మొత్తం ప్రాంగణం అంటే నా అప్పుడే ఎందుకు ఎందుకు వస్తారు లేడీస్ కదా, భోజనం చేసి నిదానంగా రెస్ట్ తీసుకుని వస్తాను అనుకున్నా. కానీ ఇక్కడికి వస్తానే రోడ్లు మాకు ఎదురవుతున్నారు జనాలంతా. వారు నిజమే వీళ్ళు చెప్పింది కరెక్టేనే, నిరంజన్ ప్లస్ మా ఈవో మన కిషోర్ అని చెప్పింది కరెక్టే అని చెప్పేసి మళ్ళీ ఇంకా స్పీడ్ స్పీడ్గా సి ముందు వెళ్ళిపోతున్నా, వెనక టగటగా వస్తాను. వస్తానికి జనాలు టోటల్గా మీరు చెప్పినట్టే ప్రాణాంగంతా కలర్ఫుల్గా మంచి మంచి సాంప్రదాయమైన దుస్తులతో అక్క చెల్లెలు అందరూ కూడా ఉన్నారంటే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది క్రెడిబిలిటీ, ఈ క్రెడిబిలిటీ మీరు ఏదైతే ఈ యొక్క సభకు సంబంధించిన మీ రైట్, మీ హక్కు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా సకాలంలో యుద్ధ ప్రాతిపదికగా ఒక పారదర్శకంగా ముఖ్యమంత్రి గారు ఒక నిబద్ధత కూడా ఆయన ఇచ్చిన మాట ఎక్కడ కానీ సాకులు ఎత్తుక్కోకుండా ఈరోజు ఆసరా కార్యక్రమం నాలుగు విడతల కార్యక్రమం చూసాం. ఈరోజు లెవెన్ పదకొండవ తేదీ నాలుగో నెల రెండు వేల పంతొమ్మిది జరిగిన పరిస్థితి మీకు తెలుసు, పంతొమ్మిది ముందు పరిస్థితి మీకు అంతా తెలుసు. ఆనాటి ముఖ్యమంత్రి కానీ ఆనాటి పాలకులు కానీ మహిళా సంఘాలను ఈ వైఎస్ఆర్ క్రాంతి పథకాన్ని యొక్క ఈ ఎటుని ఏ విధంగా డ్యామేజ్ చేశారో, ఆయన ఏ విధంగా ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి మొత్తం ఏ గ్రేడ్లో ఉన్నటివి బి గ్రేడ్ సి గ్రేడ్ చేసిన పరిస్థితి మనం చూసాం. తర్వాత ఇవన్నీ కూడా ఆయన పాదయాత్రలు గమనించి వచ్చి నా మహిళా సోదరులకు, మా మహిళలకు, విద్యార్థులకు, అదేవిధంగా రైతాంగానికి నేనేం చేయాలని చెప్పేసి ఒక్కొక్క సింగిల్ పేపర్తో అది మేనిఫెస్టో పెట్టుకొని వచ్చిన తీరు మనం చూసాం. ప్రమాణ స్వీకారం చేసిన నుంచి కూడా ఈ నేటి వరకు కూడా అనేకమైన సంక్షేమ పథకాలు ఒకట రెండా మూడా నాలుగు చెప్పింది తొమ్మిది, చేసింది దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ పథకాలు. ప్రతి పథకము మహిళా పేరుతో పెట్టిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సభ ద్వారా మీకు అందరూ తెలియజేస్తున్నాను. ఎందుకంటే అమ్మ మీ ఇప్పుడు ఈరోజు చేసింది మనకు ఆషామాషి కాదు. కోట్ల రూపాయలు అంటే it's a not a simple thing, it's not a small amount, bigger than amount. ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అక్కాచెల్లెమ్మలకు ఇచ్చారంటే దానికి ఇవ్వాలంటే గట్స్ కావాలా, మనసు కావాలా, ధైర్యం కావాలా. ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి సహాయం చేయడు. ఎందుకంటే ఎలక్షన్ చెప్తా ఉంటాము, ఎలక్షన్ ముందు ఏదో చెప్తా ఉంటాము, వేస్తూ ఉంటాము, మాట చెప్పేస్తూ ఉంటాము, పోతూ ఉంటారు. ఆ టైంకి మనం పబ్బం గడుచున్నామా మళ్ళీ వదిలేసినామా అనే ఫీలింగ్లో ఉంటారు. కానీ మనం చూసాం చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ముందు ఏం చెప్పాడు, సో దాదాపు ఆరు వందల అబద్ధాలు అసత్యాలు చెప్పాడు. ప్రతి ఒక్కడు నేను చేస్తాన్నాడు. అంటే చిన్నపిల్లలు ఎత్తుకుంటాడు, చిన్నప్పుడు తల్లి ఎత్తుకున్నప్పుడు మనం కూడా తల్లిని మనం ఎత్తుకుంటుంది, ఏడుస్తా ఉంటే చందమామ గారు అంటాం, చందమామ తెప్పించే పరిస్థితి ఉంటుందా? అయినా ఆయన నేను తెప్పిస్తాను చందమామ అంటాడు. అటువంటి వ్యక్తి ఆయన. కానీ ఆయన్ని చెప్పి మనల్ని నమ్మించి టోటల్గా ఎలక్షన్ దగ్గరకు వచ్చినాక ఆరు నెలలకు పసుపు కుంకుమ పెడుతూ మీకు అందరూ తెలుసు, మళ్ళీ నేను అంత లోతుగా పోను, మీకు అందరూ తెలుసు. కానీ దానికి భిన్నంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారం చేపట్టి నుంచి తనకిష్టమైన అవ్వాతాతల కాడ నుంచి రైతు భరోసా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఆటో యూనియన్కి సంబంధించింది కావచ్చు, రైతులకు సంబంధించింది కావచ్చు, శ్రీలక్ష్మి పథకం కావచ్చు, తోఫా కావచ్చు, క్రిస్టియన్ సంబంధించింది కావచ్చు, ఒకటా రెండో మూడో నాలుగు అనేది కాదు, అంటే దాదాపు లక్షల కోట్లు డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. ఆయన బటన్ నొక్కడం మీ అకౌంట్లో పడడం, ఆయన బటన్ నొక్కడం మీ అకౌంట్లో పడడం, బటన్ నొక్కడం అకౌంట్లో, ఎక్కడే కానీ మధ్యవర్తము లంచగొండతనం లేని పరిస్థితి ఈరోజు మనం చూసాం. బహుశా నిజంగా నాలుగు ముఖ్యమంత్రుల దగ్గర నేను కూడా ముఖ్యమంత్రిగా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా.